చోటా మోటా నాయకులు మేమే అభివృద్ధి చేసినాం, Congress పార్టీ అభివృద్ధి చేసింది అని అంటున్నారు. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నా Congress పార్టీ నాయకులని, అసలు వీళ్ళ దగ్గర జవాబు ఉందా అని నేను అడుగుతున్నా. ఈ మండలానికి కానీ ఈ కొత్తమైనటువంటి మండలానికి ఏం మంజూరు వచ్చినాయి, ఏ ప్రభుత్వంలో మంజూరు అయినాయి, ఇంకా మంజూరు కావాల్సినవి ఏమున్నాయి, మనం నాయకుల దగ్గరికి ఏం సమస్యలు తీసుకుపోవాలి అనేటువంటిది సోయి ఉందా వీళ్ళకి అని నేను అంటున్నాను. ఈ సోయి లేని వాళ్ళు చర్చకు సిద్ధమా, పట్టుకు సిద్ధమా, రంగానికి సిద్ధమా, దేనికి సిద్ధమా అంటే ఏమి నేను ఏగల ఏం చెప్తావు, నువ్వు ఏం చేసినావో చెప్పురా నాయన అంటే సన్నబియ్యం ఇచ్చినావు, రేషన్ కార్డులు ఇచ్చినావు అని చెప్తున్నారు. సన్నబియ్యం రేషన్ కార్డులు దేశం మొత్తం ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రం మొత్తం సన్నబియ్యం ఇచ్చారు, మన మన ఒక్కర ఊరికి ఇయ్యలే. ఈ మండలం కొరకు ఏం అభివృద్ధి కొరకు ఏం తెచ్చినావో చెప్పమని అడుగుతున్నావు. రెండేళ్ళు అయింది, ఇంకా రెండేళ్ళు అయితే రెండేళ్ళు అవుతుంది డిసెంబర్ వస్తే. ఏం తెచ్చినావో చెప్పు. నీ దగ్గర ఏమైనా తెచ్చినవి ఉంటే కాగితాలు తీసుకొచ్చి ముందర పెట్టు, లేకపోతే నేను చేసిన తీసుకొచ్చి నేను కాగితాలతో సహా ఇస్తా, చూసుకోరు. ఒక ఒక ఇది ఒక ఫైల్ ఒకటి ఇస్తా, ఆ Congress వాళ్ళకి పంపురు. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి గట్టుప్పల ధర్మతండ ఒక కోటి రూపాయలు మంజూరైంది, టెండర్ అయింది. గత ప్రభుత్వంలో టెండర్ కూడా అయింది, పనులు ప్రారంభించాలి. ఇంతవరకు ఈ రెండేళ్ళ నుంచి దీనికి అతి లేదు గతి లేదు. ఇగో మంజూరు చేయించిన కాగితం, బిల్డింగ్ టెండర్ అయింది, కాంట్రాక్టర్ వస్తాడు, మనం ల్యాండ్ చూపించకపోతే వాడు వెళ్ళిపోతాడు వాపస్ అని. నేను నా స్వహస్తాలతో లెటర్ ప్యాడ్ పెట్టి ఎంఆర్ ఎంఆర్ఓకి ఇమీడియట్గా ఒక ఎకరం ల్యాండ్ చూపించు, ఊరికి అనుకూలంగా ఉండేది రోడ్డు దగ్గర అని చెప్తే, ఏడ ఉంది సార్ ఏడ ఉంది సార్ అంటే కూర్చొని ఆఫీసులో కూర్చొని ఈ వెల్మకండి రోడ్డుకున్నటువంటి కొంతమంది ఎస్సీలకు పట్టాలు ఇచ్చినటువంటి భూమి ఉంటే వాళ్ళ కుసబెట్టి మాట్లాడి నచ్చజెప్పి, ఒకవేళ వాయిలపల్లి నుంచి గట్టుప్పలకు మూడు వందల కోట్లతోని బీటీ రోడ్డు శాంక్షన్ చేపించింది. మనోరు అన్నారట, నువ్వు నువ్వే ఎవరు అన్నారు మరి, ఏ కాగితాలు శాంక్షన్ ఉంటే శాంక్షనే కాలేదని చెప్పారు కదా, ఇదిగో ఇదిగో కాగితం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి అంతంపేట టు గట్టుప్పల పంచాయతీరాజ్ రోడ్లు ఇవన్నీ చెప్పేటువంటి మూడు కోట్ల రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు. పుట్టపాక నుంచి గట్టుప్పలకు బీటీ రోడ్ ఏదైతే ఉందో అది రెన్యువల్కు, బీటీ రెన్యువల్కు ఒక కోటి ముప్పై లక్షల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. టెండర్ కూడా అయిపోయింది. దానికి ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఈ దురదృష్టవశాత్తు గట్టుప్పలకు ఈ రోడ్డు వస్తలేదు, ఇంకా పది కోట్ల రూపాయలు కావాలి. గట్టుప్పల మండల కేంద్రానికి ఈ డబల్ రోడ్ రావాలంటే ఇంకా పది కోట్ల రూపాయలు కావాలి.
గా పని చేయండి మీ ఎమ్మెల్యే చెప్పి గా పది కోట్లు తీసుకొచ్చి గట్టుప్పల దాకా డబల్ రోడ్ వేపిర్రి, అప్పుడు పేషెంట్. ఇది ముప్పై కోట్లు శాంక్షన్ అయిన ప్రొసీడింగ్. ఇక ఇంకోటి గట్టుప్పల విలేజ్లో చౌరస్తా నుంచి లచ్చమ్మగూడెంతో పోయిన దాకా ఒకటే బస్సు ఒకసారే పోవాలి, రెండు బస్సులు వస్తే పోయేది లేదు. పోస్తుందా సార్? సింగిల్ రోడే. రెండు సార్లు ఆర్అండ్బి అధికారులని సర్వే చేపించి ఫార్టీ ఫీట్ అయితే ఎంత వస్తుంది, థర్టీ ఫీట్ అయితే ఎంత వస్తుంది అని రెండు సార్లు సర్వే చేయించిన. సర్వే చేయించి ఎస్టిమేషన్ లేపించి దీన్ని ఈ డబల్ రోడ్ చేయాలి, ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ నుంచి మొదలుపెట్టి జిల్లా షణ్ముఖి మిల్లు వరకు, షణ్ముఖి ఇల్లు ఆఖరి వరకు, ఆ కల్వర్ట్ వరకు, ఆ కల్వర్ట్ కట్టి ఆడికి వరకు ఎస్టిమేషన్ వేపిస్తే సైడ్ డ్రైన్ అనుకో డబల్ రోడ్ అనుకో ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చింది అంచనా. ఎనిమిది కోట్లు ఎస్టిమేషన్ లేపించి రెండు సార్లు ఈఎన్సీ దగ్గర తిరిగి మాజీ పోయిన ఎమ్మెల్యేని ఎంబడి పెట్టుకొని పోయి ఎమ్మెల్యేతో లెటర్ ఇప్పించి ఈఎన్సీకి చెప్పించినాం, ఈ రోడ్డు శాంక్షన్ చేయించండి అంటే నా పరిధి ఐదు కోట్ల వరకు అయితే ఈఎన్సీ నేను శాంక్షన్ చేయగలుగుతా, ఇది ఎనిమిది కోట్లు ఉంది, ఇది మినిస్టర్కి పంపిస్తా చేపిస్తా అని చెప్పి ప్రతిపాదన తయారయ్యి నా మన దురదృష్టం ఏంటంటే వారం పది రోజుల్లో మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. అది ఈ రోజు వరకు కూడా పెండింగ్ ఉంది. అది మీ ఎమ్మెల్యే చెప్పరాదు. అసలు ఏం కావాలి ఊరికి అనేది వీళ్ళకి అసలు తెలుసా? మొదలు ఏ డిపార్ట్మెంట్ నుంచి పోవాలి, ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే వస్తాయి, ఏం సంగతి అనేది. అసలు వీళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి పోయి వీళ్ళు పోయి మాట్లాడే చెప్పే పరిస్థితి ఉందా అని నేను అంటున్నా. సరే, నాకు తెలివి ఉండో తెలివి లేకనో అక్షర జ్ఞానం ఉండో లేకనో ఇవన్నీ ఇది తీసుకొచ్చినాం.